Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా కీసర మండల కేంద్రంలో కీసర ప్రధాన చౌరస్తాలో నూట తొంభై ఐదవ జ్ఞానమాల ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ కన్వీనర్ బక్కాని నరసింహరావు వచ్చేసి అంబేద్కర్ చిత్రపటానికి జ్ఞానమాల వేసి నివాళులర్పించారు. జ్ఞానమాల కార్యక్రమానికి రావడం సంతోషంగా వ్యక్తం చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలని అందరూ ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచంలోని గొప్ప మేధాశక్తిమంతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పొగిడారు. విద్యార్థులను, యువతని తప్పుదారి పట్టకుండా చూసుకుంటామని, అలాగే క్రీడలు రాణించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం కమిటీ మెంబర్స్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బద్దలు కొట్టాలు వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్ళల్లో ఏటికి ఎదురీదే అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల మలుకాడ మా సంతకముండాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో. వేల ఏళ్ళ.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన అన్న శ్రీ బక్కాని నరసింహరావు అన్న గారు, మేడ్చల్ నియోజకవర్గ ఎస్సీ సెల్ కన్వీనర్ గా విధులు నిర్వహిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. మరి అదేవిధంగా అన్నగారు.
అనుచరులతో, పెద్దలతో అందరూ కలిసి ఈ యొక్క విగ్రహ ప్రతిష్టలో పాల్గొన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, నేటి ముఖ్య అతిథులు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ గౌరవనీయులు బక్కాని నరసింహరావు గారికి కీసర మండల అంబేద్కర్ సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం.
ఆధ్వర్యంలో అధ్యక్షులు బొమ్మ సుదర్శన గారు, ప్రధాన కార్యదర్శి గూడెం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన అన్న బక్కాని నరసింహరావు అన్న గారు ఇచ్చేసినందుకు అన్నకు జైభీం తెలియజేస్తున్నాను. అలాగే కార్యక్రమానికి పెద్దలు, గౌరవనీయులు అందరూ వచ్చినటువంటి వివిధ పార్టీ నాయకులు, అలాగే సంఘ నాయకులు.
జై భీమ్, ఈ పదం మన నర నరాల కూడా ఒక ఉత్తేజం తీసుకొస్తుంది. ఎందుకంటే జయ శ్రీరామ్ అనే పదం ఏ రకంగా మన హిందుత్వంలో భాగంగా స్మరించుకుంటామో రాముడిని, ఈ బాబాసాహెబ్ యొక్క పేరు కానిది జ్ఞానం వర్ధిల్లాలనే పదంలో వచ్చినటువంటి జై భీమ్ పదాన్ని కూడా మనం అదే స్థాయిలో నిరంతరం స్మరించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఈ రోజు మనం ఈ రోజు గర్వంగా ఈ వేదిక మీద నిలబడడానికి కారణం ఆ యొక్క మహానాయకుడు నీడలో ఉండడం. ఆయన ఇచ్చినటువంటి జ్ఞానమే ఈ రోజు మరుల పడ్డటువంటి మనందరినీ కూడా వెలుగులో తీసుకొచ్చి ఈ వేదిక మీద ఉన్నటువంటి మహానుభావుడు అంబేద్కర్. ఇందాక నేను పాట విన్నా, ఏమైపోయే వాళ్ళము నువ్వు వెలుగే రాకుంటే అన్నాడు. ఆ విధంగా ఆయన ఆ రోజు రథసారథి మంచి ప్రసంగికుడు అన్నగారు బక్కా నరసింహరావు గారు. మరి ఆయన గత వంద వారాలు ఆనాడు మేము అవకాశం ఇవ్వమని కోరితే ఈనాడు అవకాశం ఇచ్చిండు. మరి అధ్యక్షుడైనటువంటి కొమ్ము సుదర్శన్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ తొడుగు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నూట తొంభై ఐదు వారానికి రావడం శుభకార్యంగా పరిగణిస్తూ ఒక్కసారి మనందరూ కూడా.
నిజంగా ఆ ఆ గుండె ధైర్యానికి మేము హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. ఇలాంటి ధైర్యమే మాలాంటి ఎంతో మందిని తెలియకుండా ప్రత్యక్షంగా పైకి చెప్పకుండా ఇన్స్పిరేషన్ తీసుకొని సొంత బాటలు వేసుకొని పయనిస్తున్నటువంటి నాలాంటి ఎందరో ఎందరో ఈ మండలంలో ఉన్నారు. ఒక మంచి రోజు వస్తుంది, డెఫినెట్ గా డెఫినెట్ గా ఒక మంచి రోజు వస్తుంది. దానికోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి రూలింగ్ పార్టీ చిన్న ఒక ఒక అడుగు మీరు సంపాదించాలని, మీరు తలుచుకుంటే సీఎం వరకు వెళ్ళి డైరెక్ట్ మాట్లాడే కెపాసిటీ మీ అందరికీ ఉంది. కాబట్టి శుభ గడియలు, అమృత గడియలు అనేది ఎప్పుడో కాలంలో ఎప్పుడో ఒకసారి వస్తాయి. ఇప్పుడు మీరున్నప్పుడు స్టార్టింగ్ లో ఉన్నారు, ఇదే గుట్ట మీద ఇప్పుడు మంచి వర్క్స్ నడుస్తున్నాయి, అలాట్మెంట్ అయింది కాబట్టి మీరు కొంచెం చొరవ తీసుకుంటే ఖచ్చితంగా చిరస్థాయిగా ఈ యావత్ ఈ గుడి ఉన్న నేను, ఈ భూమి ఉన్న నేను మన పేరు దద్దరిల్లుతుందని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ ఈ ఈ బరువుని మీరు భుజాల పైన వేసుకోవాలని మా కమిటీ తరఫున నేను మీకు ఒక చిన్న మనవి చేస్తున్నా. ఈ సదవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై భీమ్.
మన ముఖ్య అతిథి మరి నా ఇప్పుడే కాదు, ఒక ముప్పై ఏళ్ళ సంధి కూడా ఆయన ఈ కమ్యూనిటీ అంటే ఎల్లలేని ప్రేమ, ఈ అంబేద్కర్ సంఘం అంటే ఆయన ప్రాణం. ఆనాటి నుండి మరి కాంగ్రెస్ పార్టీలో కూడా నేనే తోకరావడం జరిగింది. ఈ రోజు కూడా మా తమ్ముడు అటువంటి బక్క నరసింహరావు జిల్లాకు కన్వీనర్ గా ప్రాతినిధ్యం వహిస్తుడు కాంగ్రెస్ పార్టీలో. ఇంకా కూడా మీ అందరు కూడా మీ అందరు ఆశీస్సులు, అక్కడున్న అంబేద్కర్ ఆశీస్సులు ఉంటే ఆయన రాష్ట్రానికి కూడా కన్వీనర్ కావచ్చు. కాబట్టి నా మిత్రుడైనటువంటి నా నరసింహరావుని మరి ఇంకా ఉన్నత పదవులలో చూడాలని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. జై భీమ్, జై భీమ్.
అంత మన సీనియర్ అంబేద్కర్ సంఘ సీనియర్ నాయకులు బక్కని నరసింహరావు అన్నగారికి ధన్యవాదాలు. ఎందుకంటే మరి ఇప్పుడు ఇప్పుడే చెప్పిండు మన ప్రధాన కార్యదర్శి గారు, బొమ్మలు పెట్టినప్పటి నుంచి ఆ నరసింహరావు అన్న అన్నగారి పాత్ర చాలా కీలకమైన పాత్ర. అంద ఆయనతో పాటు మేమందరం ఒక ఐదు ఐదు పది మంది ఉండి ఈ బొమ్మలు నిలబెట్టడంలో ముఖ్య పాత్ర పోషించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ బొమ్మలు పెట్టేటప్పుడు ఎంత అసలు పోలీస్ కేసులు కూడా భయపడకుండా పోలీస్ కేసులు రాత్రి అనేది తెలంగాణ ఇక్కడ పండుకొని ఈ కార్యక్రమం చేసి ఈ బొమ్మలు నిలబెట్టడం జరిగింది. ఇక్కడ ముఖ్య నాయకులు ఏంటంటే ఒక ఐదు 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 పది మంది కలిసి రాత్రి ఇక్కడ కానీ పక్కన విగ్రహం కూడా అక్కడ మన చీరాల.
అంబేద్కర్ ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి స్థాపనలో రెండు వేల ఏడు సంవత్సరంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ, తర్వాత మరుగు ముత్యాలు గారు అధ్యక్షులుగా పనిచేస్తూ, నాతోటి అప్పుడున్నటువంటి మిత్రగణంలో ముఖ్యులైనటువంటి రాజలింగం గారు, బర్ల బాలయ్య గారు, శ్రీరాములు గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. మల్లేష్ సినింగల్ మల్లేష్ గారు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో రెండు విగ్రహాలు మన మండలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి బాబు జగజీవన్ రావు విగ్రహం కానీ, ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం కానీ, ఈ విగ్రహాలతో పాటు నేను జిల్లాలో చాలా విగ్రహాలకు ఇనాగ్రేషన్ కార్యక్రమాల్లో పాల్గొన్న సందర్భం చాలా ఉంది. అదే రకంగా రాజకీయంగా రాజకీయంగా కూడా నాకు వెనుదంటి ఉండి నాకు గురువుగా ఉన్నటువంటి కృష్ణ యాదవ్ గారు కూడా ఈ రకంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మిత్రులు శ్రీనివాస్ గారికి, నా ఇంట వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తా ఉన్నా. ఒక చిన్న విషయం ఏంటంటే, జ్ఞానమాలకు రావడానికి ఒక చిన్న కారణం ఉన్నది. ఎందుకున్నది అని అంటే, వచ్చేది రెండు వందల జ్ఞానమాల కార్యక్రమం జరుపుకోవాల్సి ఉంది. దాన్ని మనం ఘనంగా జరుపుకోవాలంటే ఒక కనీసం ఒక నాలుగైదు వారాల ముందు నుంచే ఆ ఊపు క్రియేట్ చేయాలని చెప్పి నేను ఈ వారం ఒక నాలుగైదు వారాల ముందు ఇక్కడ రావడం జరిగింది. ఇదే ఊపుతోని ఇదే ఊపుతోని రెండు వందల వారాన్ని టార్గెట్ పెట్టుకొని మీరంతా ఒక కమిటీగా మేము మాట్లాడుకొని మీటింగ్ పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఒక ఐదు వందల మందికి తగ్గకుండా ఒక జన సమీకరణ చేసుకొని రెండు వందల జ్ఞానమాలను అత్యంతంగా వైభవంగా చేస్తారని తెలియజేస్తూ, నేను ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం సంప్రదించి, మీరందరూ సరే అంటే మీ మా సీనియర్ నాయకత్వం సంప్రదించి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి వజ్రేష్ యాదవ్ గారితో మాట్లాడి, అవసరం అంటే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారిని, మరి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారిని, ప్రీతమన్న గారిని, అట్లూరు లక్ష్మణ్ గారిని ఆ యొక్క కార్యక్రమానికి తోలుకొచ్చి ఇక్కడ ఏదైతే మీరు ఏదైతే సమస్య చెప్పారో నాకు కూడా తెలుసు ఆ సమస్య. కీసరగుట్ట మీద ఒక భవనము, ఒక ఎస్సీ ఎస్టీ సంక్షేమ భవనం లాంటిది ఒక భవనం, వసతి భవనాన్ని మనము ఆ మంత్రి గారిని ఖచ్చితంగా మీరు అందరూ ఓకే అంటే మా అన్నతో మాట్లాడి, ఇన్ఛార్జ్తో మాట్లాడి వాళ్ళని పిలిపించుకొని అదే మీటింగ్ లో మనం ఓకే చేయించుకోవాల్సిందిగా నేను మీ అందరికీ సూచిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. సమాజంలో కుల వ్యవస్థ కానీ బీసీ బడుగు బలహీన వర్గాలు వర్గాలకు కూడా ఎక్కడ కొంత కొంత అక్కడక్కడ అను అవమానాలు జరుగుతూ ఉన్నాయి. ఇంత చట్టాలు పరిష్టంగా ఉన్నా కూడా జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఇప్పుడు స్పష్టంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, ప్రజెంట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారు భారత రాష్ట్రపతిని ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ఫుల్ పవర్స్ ఉన్నటువంటి ఆ చైర్ భారత రాష్ట్ర సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారి మీద ఒక మనుధర్మ శాస్త్రం ఒక వారసుడు, ఒక దుర్మార్గుడు అయినటువంటి ఒక వ్యక్తి వాడు ఆ యొక్క జడ్జి మీద, సుప్రీంకోర్టు జడ్జి మీద ఇంత పార్లమెంట్ వ్యవస్థలో ఇంత స్వతంత్రం వచ్చి కూడా డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దగ్గర దగ్గర డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. అయినప్పటికీ కూడా ఇంత సంవత్సరాలు గడిచినా కొద్దిగా అయినా కూడా వాడు సిగ్గు శరం ఏమాత్రం సీము లజ్జ లేకుండా ఆ చేరు పైన అతని పైన దాడి చేయడం ఈ యొక్క ఈ సందర్భంగా నేను మీ అందరి తరపున ఖండిస్తా ఉన్నా. అతనిని వెంటనే కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడున్న అక్కడున్నటువంటి హోంశాఖ కానీ వాళ్ళు వెంటనే వాడిని శిక్షించి జీవిత ఖైదు విధించ విధించవలసిందిగా, అవసరం అనుకుంటే వానికి మరణశిక్ష విధించవలసిందిగా మీ అందరి తరపున మీ అందరి తరపున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. వెంటనే ఏ చిన్న చిన్న గొడవలు కానీ చిన్న చిన్న రాద్ధాంతాలు కానీ స్పందించే కేంద్ర ప్రభుత్వ వ్యవస్థ ఇంత పెద్ద సుప్రీంకోర్టు వ్యవస్థ మీద, సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద దాడి జరిగినా కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు అసలు ఏం జరగనట్టే వాళ్ళు వ్యవహరించడం సిగ్గుచేటని చెప్పి ఖండిస్తా ఉన్నా. అంబేద్కర్ గురించి దాదాపు నూట తొంభై ఐదు వారాల దాకా ఇప్పటిదాకా ఈ ఇంత ట్రావెల్ లోపల చాలా విషయాలు చాలా మంది వక్తలు చెప్తూ వస్తూ ఉన్నారు. అయితే ఒకటే అంబేద్కర్ ఇప్పుడు ఏదైతే మనం చదువుకున్న రోజులలో ఇప్పుడు కూడా కీర్తు శకం కీర్తు శకం కీర్తు పూర్వం అనేది రెండు భాగాలు ఉంటుంది చరిత్రలో, హిస్టరీలో. అలాగనే కొంతమందికి తెలియదు రాజ్యాంగం రాకముందుకు ఏముండే మన వ్యవస్థ, రాజ్యాంగం వచ్చినాక ఎట్లున్నది. రాజ్యాంగాన్ని ప్రజాస్వామిక విధానం పద్ధతిలో పార్లమెంటరీ వ్యవస్థలో పార్లమెంటరీ వ్యవస్థను తీసుకొచ్చింది, రచించింది, రాజ్యాంగాన్ని అమలు అమలు పరచడానికి కృషి చేసింది భారత దేశంలో పుట్టినటువంటి ఏకైక యుగ పురుషుడే అని చెప్పుకోవాలి మనం. యుగ పురుషుడైనటువంటి భారత రత్న బాబాసాహెబ్ గారు ఈ యొక్క రాజ్యాంగాన్ని సృష్టించి ఇప్పుడు అదే రాజ్యాంగంలో మనము అందరం బడుగు బలహీన వర్గాలు, ఇతరత్రాలు, అన్ని రకాల వికలాంగులు కానీ, వితంతులు కానీ, చిన్నపిల్లలు కానీ ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి అంబేద్కర్ యొక్క సృష్టించినటువంటి హక్కుల ద్వారానే ఆధారపడి మనం బతుకుతా ఉన్నాం. అంబేద్కర్ యొక్క రాజ్యాంగం లేక ముందుకు ఏముండే మన పరిస్థితి? ఈ దేశం దేని దేన్ని బేస్ చేసుకొని నడుస్తూ ఉండే అంటే ఒక మనుధర్మ శాస్త్రం అని బేస్ చేసుకొని నడుస్తూ ఉండే. ఈ మనుధర్మ శాస్త్రం అనేది పూర్వీకులు పూర్వీకులు అంటే మనకు అక్కడ ఆర్యులు ఆర్యులు అనే వాళ్ళు ఈ యొక్క బ్రిటిష్ కాలం తర్వాత బ్రిటిష్ వాళ్ళు రాకముందుకే ఆర్యులు అనే వాళ్ళు మన దేశానికి వాళ్ళు కూడా వలస వచ్చి క్రమ కాలక్రమేణా వాళ్ళు బ్రాహ్మణిజంగా బ్రాహ్మణిజంగా వాళ్ళు అవతారం ఎత్తి వాళ్ళు మనుధర్మ శాస్త్రాన్ని వాళ్ళు మెల్లగా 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 క్రియేట్ చేసి మన ఈ యొక్క భారతదేశం పైన మనుధర్మ శాస్త్రాన్ని మనకు అంటగట్టిన సంగతి చరిత్ర ద్వారా మనకు స్పష్టం అవుతా ఉన్నది. వా ఆ శాస్త్రంలో ఏం చెప్తా ఉన్నది? చదువుకు చదువుకోనే వద్దు, మహిళలు చదువుకోనే వద్దు, ఒక ఎవరైతే పురుషుడు చనిపోతే వితంతు కూడా ఉండొద్దు, వితంతు కూడా పురుషుడు చనిపోతే ఆ మండలాన్ని ఆమెను కూడా తగలబెట్టాలి. ఎవరు కూడా ఈ దళితులు కానీ, గిరిజనులు కానీ, బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ ఎవరు కూడా చదువుకోవద్దు, ఓటు హక్కు వేయొద్దు, పరిపాలన చేయొద్దు, రాజ్యాధికారం చేయొద్దు, వాళ్ళు బట్ట కట్టొద్దు, మూడు పూటలు తిండి తినొద్దు అనే విధంగా వాళ్ళ మనుధర్మ శాస్త్రం లిఖించబడి ఉన్నది. దాన్ని అంబేద్కర్ గారు తన సొంత జీవితంలో అనుభవించి ఆయన జీవితమే మన అందరికి ఆదర్శం, కొందరికి ఆదర్శంగా అయింది, మనకు కూడా ఆదర్శంగా ఉంది. ఆయన సొంతంగా ఆ మనుధర్మ ధర్మశాస్త్రం యొక్క చేదు అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇది కాదు, ఇది కాదు కదా, ఈ సమాజం ఇట్లా ఉంటే ఎట్లా అవుతుంది, ఈ యొక్క మానవ మనుగడ ఎట్లా అవుతుంది అని చెప్పి ఆయన బాగా స్ట్రగుల్ చేసి స్ట్రగుల్ చేసి రా రాత్రులు నిద్రలు లేని రాత్రులు ఎన్నో గడిపి తిండి తినక ఇంట్లో కరెంటు లేకుండా వీధి దీపాల పడి కూర్చొని చదువుకొని చదువుకొని బాగా తపన పడి ఆయన అంత కసితోనే మనుధర్మశాస్త్రం మీద కసితోనే ఈ బా ఈ బ్రాహ్మణీయ వ్యవస్థ మీద కసితోనే ఆయన ఈ ప్రపంచంలో లేని ఉన్న డిగ్రీలను చదివాడు. ఆయన కసితోనే అత్యంత చదువు ఉన్నటువంటి ధనవ విద్యా ధనవంతుడు ఎవరైనా ఉన్నారా ఈ ప్రపంచంలో అంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని మనం గొప్పగా చెప్పొచ్చు. అలా కసితోని చదివి ఈ సమాజాన్ని ఎట్లా ఉపయోగపడాలి, ఎట్లా మార్చ మార్చాలి అనే ఉద్దేశంతోనే ఆయన వివిధ దేశాలలో బ్రిటిష్లో అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ మనం చదువుతూ ఉంటే కాలక్రమేణా బ్రిటిష్ వాళ్ళను తరమగొట్టడం జరిగింది. రాజ్యాంగం రచించుకోవాలి, ఈ యొక్క మనుధర్మ శాస్త్రాన్ని తీసేయాలి, మన రాజ్యాంగాన్ని మన పార్లమెంట్ వ్యవస్థ నిర్మించుకోవాలంటే ఈ యొక్క ఇంత పెద్ద ఎంటైర్ భారతదేశంలో కూడా ఎవరు కూడా కనిపించకపోతే కేవలం మన గాంధీ గారు, నెహ్రూ గారు, కొంతమంది పెద్ద మనుషులు, నేషనల్ లీడర్స్ కొంతమంది అన్వేషణ చేస్తా ఉన్నారు. ఎవరు రాస్తారు ఈ గ్రంథాన్ని, ఎవరు రూల్స్ రెగ్యులేషన్ ఎవరు క్రియేట్ చేస్తారంటే బయట దేశంలో తిరుగుతూ ఉంటే వాళ్ళే చెప్పారు, ఏమని ఏమయ్యా మీ అంబేద్కరే మా దగ్గర ఉన్నాడు, అంత మంచి ఆనిముత్యాన్ని పెట్టుకొని మీరు మా దగ్గరకు వస్తా ఉన్నారు, మీ అంబేద్కర్ మీ ఆనిముత్యం మీ అంబేద్కర్ మీద మీ వాడే, మీ దేశవస్తుడే, ఆయన తీసుకుపోయి మీరు రాపించుకోరని చెప్పి వాళ్ళు సూచించిన మేరకే ఈ యొక్క అంబేద్కర్ పిలిపించుకొని ఆయనకు పూర్తి హక్కులు, పూర్తి అవకాశం కల్పించి ఆయన ద్వారా రాజ్యాంగం రచించి రచించి ఈ రోజు పార్లమెంటు ద్వారా ఈ యొక్క ఎన్నికల వ్యవస్థ కానీ, చట్టాల వ్యవస్థ కానీ, మానవ హక్కుల వ్యవస్థ కానీ నడుస్తూ ఉన్నది.